జటాయువు ఒక రకంగా పక్షిరాజు. జటాయువుకి రావణాసురుడికి ఏ రకమైనటువంటి ఒక శత్రుత్వం లేదు. కానీ జటాయువుని రావణాసురుడు అడుగుతాడు, అంటే సీతమ్మ వారిని అపహరించి తీసుకువెళ్తుంటే జటాయువు చేసినటువంటి ఒక పోరాటం ఏదైతుందో అద్భుతమైనటువంటి పోరాటం. సో జటాయువు యొక్క పాత్రలో నుంచి మనం ఏం గ్రహించాలి?
ధర్మం కోసం, న్యాయం కోసం, కానీ మంచి కోసం ప్రకృతే స్పందిస్తుంది అని మనకి మన పురాణాలు వివరిస్తున్నాయి. కానీ దురదృష్టం, ఏదైనా మంచి పనికో ధర్మంకో న్యాయం కోసము జ్ఞానం కలిగిన మనిషి కూడా స్పందించకపోవడం ఈనాడు మన సమాజాన్ని చూస్తున్నాం. కనుక సీతమ్మని రక్షించడంలో జటాయువు ధర్మాన్ని పరిరక్షించడంలో రాముడు ధర్మస్వరూపుడు కనుక రాముడితో చేరి ఉన్నటువంటి సీతమ్మ ఆ రక్షణ తన బాధ్యత అనుకున్నాడు. అందుకోసం చెడ్డవాడైనటువంటి రావణాసురుడితో తన ప్రాణం పోతుందని తెలిసిన యుద్ధానికి సిద్ధపడ్డాడు. దానివల్ల జటాయువు కలిగినటువంటి లాభం ఏంటి అంటే, తన తండ్రి దశరథుడికి కూడా స్వయంగా రాముడు చేయాల్సినటువంటి సంస్కారాన్ని చేయలేకపోయాడు. కారణం, అయోధ్యలో దశరథుడు తనువు చాలించాడు, రాముడు వనవాసంలో తానున్నాడు. చేయాల్సిన కార్యక్రమాలన్నీ భరతుడు చేయాల్సి వచ్చింది. కనుక తన తండ్రికి కూడా చేయని బ్రహ్మమేధ సంస్కారాన్ని ఒక సామాన్యమైనటువంటి పక్షికి రాముడు చేశాడంటే, తన తండ్రితో సమానంగా తన సీతమ్మని కాపాడడంలో ప్రాణాలు కోల్పోయినటువంటి జటాయు పట్ల తండ్రితో సమానమైనటువంటి ఒక గౌరవాన్ని రామచంద్రుడు కలిగి ఉన్నాడు. కనుక తాను ఆర్జించినటువంటి పుణ్యలోకాలని, ఉత్తమ గతిని జటాయుకు దారపోస్తూ జటాయును ఉత్తమ లోకాలకు వెళ్ళవలసిందిగా ఆజ్ఞాపించాడు రామచంద్రుడు.